వేములవాడ రూరల్ మండలం ఫాజిల్ నగర్ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు కొండవేడి తిరుపతి ఆధ్వర్యంలో ఫాజిల్ నగర్ గ్రామానికి చెందిన యాభై మంది వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ప్రభుత్వ విప్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పలు అభివృద్ధి, రుణమాఫీ, గృహజ్యోతి పథకాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు వారు తెలిపారు. నూతనంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన మల్లేశం, లక్ష్మీ రాజం, నరేష్, లస్మయ్య, భూమయ్య, మల్లయ్య, శ్రీను, రాజు, రమేష్, యాదయ్య, మధు, బాబు, కిషోర్, నర్సయ్య కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడంతో చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు సంఘస్వామి, బీసీసీఎల్ అధ్యక్షులు వంగపల్లి మల్లేశం, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు రెండి రాజు, మాజీ సర్పంచ్ ఎదురుగట్ల మాజీ సర్పంచ్ సోయనని కరుణాకర్, సోషల్ మీడియా చిలుక ప్రభాకర్, కాశీగౌడ్, అక్షిల శేఖర్, కొండం రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గ్రామం నుండి మరి శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో మరి మండల రూరల్ నాయకులు మరి వేదికపై ఉన్నటువంటి పెద్దలు మరి మా మల్లేశం కానీ, కరుణాకర్ కానీ, సంఘస్వామి కానీ, రొండి రాజు కానీ, శేఖర్ కానీ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మరి కాంగ్రెస్ పరిపాలన చాలా బాగుంది. మరి రుణమాఫీ కూడా అనుకున్నట్టుగా మాకు అన్ని రకాల కాంగ్రెస్ పార్టీ ద్వారా అనుకున్నట్టుగా జరిగినాయి. కాబట్టి ఈరోజు మేము అందరం కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరుకుంటున్నామని వీళ్ళందరూ నాతో రావడం జరిగింది. ఈరోజు నాకు చాలా సంతోషకరమైన విషయం. వీళ్ళకు నేను ఎల్లవేళలా ప్రతి దాంట్లో నేను సాయశక్తులా నేను ఉంటానని, మీ వెంబ వెంబడి ఉంటానని నేను కోరు కోరుకుంటున్నాను.
ఈరోజు ఫాజుల్ నగర్ గ్రామం నుండి సుమారు యాభై మంది మరి పెద్దలు, శాసనసభ్యులు, ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో మరి గ్రామ శాఖ అధ్యక్షులు తిరుపతి గారు, కాశీ గారు, ఇంకా ఉన్న గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో కూడా మరి వీళ్ళు రావడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరం. ఇలా వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి కారణం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే పెద్దలు ఈ ప్రాంతంలో ప్రభుత్వ విప్పు శాసనసభ్యులు ఆది సీనన్న గారు మరి మాకందరికీ అందుబాటులో ఉండి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను మాకు అందిస్తూ మాకు మంచి ప్రజా పరిపాలన అందుతుందని, గతంలో చాలా ఇబ్బంది పడ్డాం అని చెప్పి ఇప్పుడు ఇలా రైతు రుణమాఫీ వచ్చింది మాకు. అదేవిధంగా మేము పేద ఎస్సీ కుటుంబాలకు చెందిన వ్యక్తులం. మేము మాకు ప్రతి నెల కరెంటు బిల్లు కట్టేది ఇబ్బంది ఉండే, ప్రతి నెల కరెంటు బిల్లు కూడా మాఫీ అవుతూ ఉంది. ఇంకా సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకి వస్తూ ఉంది. ఇంకా కూడా రేపు రాబోయే రోజులలో మరి ఇండ్లు కూడా రాబోతున్నాయి అని చెప్పి మరి కాంగ్రెస్ పరిపాలనను మెచ్చి మరి ఆదిశీనన్న ఆధ్వర్యంలో ఈరోజు వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ రోజు నుండి వీరందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా చూస్తూ వీరి ఆపద సంపదలు కూడా మా నాయకత్వం అంతా కూడా మరి మా మండల నాయకత్వం అందరికీ కూడా అందుబాటులో ఉండి మరి వీరి వెంబడి ఉంటారని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు మరి నవనపల్లి మాజీ సర్పంచ్ మల్లేశం గారు, అదేవిధంగా సంఘ
రూరల్ మండల్ ఫాజిల్ నగర్ గ్రామం నుండి ఎస్సీ ఎస్సీ కాలనీ నుండి యాభై మంది కాంగ్రెస్ పార్టీలో మన నియోజకవర్గం ఎమ్మెల్యే ఆసీనన్న ఇప్పు గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు సంగస్వామి గారు, అదేవిధంగా బీసీసీఎల్ అధ్యక్షులు మల్లేశం గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ కరుణాకర్ గారు, అదేవిధంగా మన వట్టెంల గ్రామం శేఖర్ గారు, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆధ్వర్యంలో యాభై మంది చేరడం జరిగింది. అందులో భాగంగా మన ప్రభుత్వం గత ఎనిమిది నెలల నుండి ప్రతి ఒక్క పని గ్యారంటీ ప్రకటించి ఇప్పటి వరకు నాలుగు గ్యారంటీలు అమల్లో భాగంగా మొన్న పెద్ద ఎత్తున రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. నిన్న నిన్ననే రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన రూరల్ మండలం నుంచి ఇంకా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడానికి ముందుకు రావాలని కోరుచు, ఇంకా సంవత్సరం లోపు పెట్టుకున్న గ్యారంటీలు అన్నీ తొందరలోనే ఒక్కొక్కటి అమలు అవుతాయని తెలుపుచు, అదే మన ఆసీనన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సంవత్సరం లోపే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు దసరాలోపు ఆల్రెడీ శాంక్షన్ అయితే అని తెలిసింది. ఇండ్లు కూడా అవుతాయి, పింఛన్లు కూడా బాధపడకుండా పింఛన్లు కూడా అవుతాయి. అందుకు మన రూరల్ మండలం నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరాలని.
ఆది శ్రీనివాస్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, ఆది శ్రీనివాస్ గారు చేస్తున్న ప్రజలకు అందుబాటులో ఉండి చేస్తున్న అభివృద్ధిని కానీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ పెద్దలు సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేర చేరడం జరిగింది. వారందరికీ స్వాగతం పలుకుతూ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులైనందుకు వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ ఎవరైతే ఫాజుల్నగర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు తిరుపతి గారు మరియు కాశీ గారి నాయకత్వంలో వీరందరూ కాంగ్రెస్ పార్టీలో చేరి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు వేములవాడ రూరల్ మండలం బీసీసీఎల్ మండలాధ్యక్షులు వంగపల్లి మల్లేశం గారు, మరియు మాజీ సర్పంచ్ సోదరుడు కరుణాకర్ గారు, మరియు నాగాయపల్లి మాజీ సర్పంచ్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు రొండిరాజు గారు, అశీల శేఖర్ గారు, మరియు మన Vemulawada rural mandal media cell convener Prabhakar గారు, రమణారెడ్డి గారి నాయకత్వం వీళ్ళందరూ చేరినారు. వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ప్రకటించిందో అందులో ఉచిత ఉచిత బస్ బస్ ప్రయాణం మరియు ఇన్సూరెన్సు మరియు సిలిండర్ కావచ్చు, ఉచిత విద్యుత్తు, ఇవన్నిటికీ ఆకర్షితులై మొన్నటికి మొన్న పది ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి రుణమాఫీ చేసినందుకు.